హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో, ఈరోజు మా కర్రీ వచ్చేసి కోడి మాంసం ములంకాయ అయితే వండానండి. ముందుకు మాంసం శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసానండి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి కళాయి పెట్టిన తర్వాత నూనె అయితే వేసాను. నూనె వేసిన తర్వాత ఉండి వేడైన తర్వాత ఉల్లిపాయలు, ఒక టమాటా, 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు దోరగా వేగించేస్తానండి. దోరగా వేగిన తర్వాత ఉండి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా సాల్ట్, చికెను అన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టేసాను. ఇంకొన్ని మూత పెట్టిన తర్వాత చూసారు కదా, కొంచెం నీళ్ళు అన్నది కూరలో ఊరిపోయినాయి కదా. ఇలా వచ్చిన తర్వాత ఉండి ఒక 3 స్పూన్ల కారం అయితే వేసాను. మరొకసారి గట్టితో కలిపేసి మూత పెట్టేసానండి. మూత పెట్టిన తర్వాత ఉండి ఇంకొన్ని నీళ్ళు అయితే ఇలా ఒక లోట నీళ్ళు అయితే వేసేసాను. నీళ్ళు వేసేసిన తర్వాత ములంకాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసానండి. ములంకాయ ముక్కలు నీళ్ళు వేసినప్పుడు వెంటనే వేయకూడదు, ఎందుకంటే దేశవాళికాయలు కాబట్టి చిముడిపోతాయండి. కూర సగం ఉడికిపోయిన తర్వాత అప్పుడు ములంకాయ ముక్కలు వేసుకుంటే ముక్కు ముక్క జాన్ని అలా ఉంటాయి అన్నమాట. మసాలాలు అయితే కనుక నేను మిక్సీలో అయితే వేయనండి, శనగల మీద నూరుతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, గసగసాలు, ధనియాల పౌడర్ అన్నీ కలిపి శనగల మీద నూరుకుంటాం మేము. అసలు మిక్సీలో అనేది అయితే వేయను. చూసారు కదా, కూర ఇలాగా కట్టుతో కలిపేసి ములంకాయ ముక్కలు అన్నీ వేసినా కలిపేసి మూత పెట్టేసానండి. ఒక అరగంట అయితే కూర అయితే ఉడికిపోతుంది. ఇంకోండి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయలు చూసారు కదా, నూరేసాను అనమాట. కూరలోకి నూరేసి వేసేసాను. వేసేస్తాక మరొక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టానండి. కూర అయితే టేస్ట్ ములంకాయ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా. ఇంకోండి ఇవాళ వంట అంతా అయిపోయిన తర్వాత ఉండి మిషన్ అయితే తీసానండి. మిషన్ దగ్గర బట్టలు వచ్చినాయి, నైటీలు, డ్రెస్సులు అవి కుట్లేయమన్నారు. అయితే బట్టలు అయితే కుట్టానండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక అండి, Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకుంటానండి. మేము పెట్టిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకోండి నైటీలు ఏంటంటే కొంచెం పొడవుగా ఉన్నాయంటే కొంచెం క్లాత్ కట్ చేసేసి మడత తీసి కుట్టమన్నారు. డ్రెస్సులు అలా కుట్లు వేయమన్నారండి. డ్రెస్సులు అవి కుట్లు వేసేసాను. కుట్లు వేసిన తర్వాత ఉండి నైటీలు పొడవు అన్నది ఆది ఇచ్చారు. అది ప్రకారం కట్ చేసేసి మిగిలిన ఉన్న క్లాత్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి, ఇప్పుడు వేసవికాలం కదండి, చిన్నపిల్లలకి కాటన్ ఫ్రాకులు వేస్తే వేడి అన్నది బాగుంటుంది కాబట్టి వేడికి చల్లగా ఉంటాయని చెప్పేసి నేను కాటన్ ఫ్రాకులు బాగుంటాయి కదా అని కాటన్ ఫ్రాకులు అయితే కింద కుట్టేసానండి. జాకెట్ ముక్క మిగిలిన ముక్కలు ఉంటాయి కదండి, ఆ ముక్కలకి ఈ క్లాత్ అనేది జాయిన్ చేసి కుట్టనమాట. మీకు ఫుల్ చూడండి వీడియో అయితే చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఎలా కుట్టాను ఏంటన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇంకొన్ని డ్రెస్సులు అన్నీ కుట్లు వేసిన తర్వాత మిగిలిన క్లాత్ అయితే తయారు చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది గౌను. చిన్న పాప అండి, చిన్న పాపకి కరెక్ట్గా అమ్మాయికి సరిపోయింది ఫ్రాక్ అయితే. కాంబినేషన్ కూడా బాగుందండి. అది పువ్వులు పువ్వులు డిజైన్ కింద ఉంది. అయితే నేను జాకెట్ ముక్క కాటన్ క్లాత్ గ్రీన్ కలర్ ముక్క ఉన్నదండి, హాఫ్ మీటర్ ముక్క ఉంటుంది. ఆ ముక్క కొంచెం చిన్న ముక్క అయితే దాన్ని అడ్జస్ట్ చేసేసి నేను అయితే కుట్టేసాను. గౌన్ అయితే చాలా బాగా వచ్చింది.
చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకొన్ని డ్రెస్సులు అయితే ఇలా కుట్లు అయితే వేసేసాను. ఇలా మిషన్ కుట్టినప్పుడు ప్రతిసారి కూడా నేను ఒక చేతితో వీడియో తీస్తా, ఒక చేతితో మిషన్ అనేది కుడతాను. అంటే ఇప్పుడు సెలవులు కాబట్టి పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తారు. ఇంకా ఫ్రాక్ అయితే ఇలా కుట్టానండి. కాటన్ ఫ్రాక్ బాగుంది కదండి కాంబినేషను, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సరే కదా, ఇంకండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.